అదిలాబాద్ జిల్లాలో పత్తి కొనుగోలులో గందరగోళం, పత్తి రైతులు ధర్నాకు దిగారు. సో నిన్న అయితే అదిలాబాద్ జిల్లాలో అయితే చాలా గందరగోళం ఏర్పడింది. CCIలో చేతులు ఎత్తేసిన CCI 6,990 రూపాయలకి పత్తి కొనుగోలు చేసిన ప్రైవేటు వ్యాపారులు. CCI అయితే తేమ ఎక్కువ ఉంటే పత్తి కొనుగోలు చేయమన్న దాంతో CCI అధికారితో మాట్లాడుతున్న ఎమ్మెల్యే పాయల్ శంకర్, జేసీ శ్యామలాదేవి. సో వివరానికి వెళ్తే నిన్న అయితే ఆదిలాబాద్ డిస్టిక్లో అయితే చాలా గందరగోళం ఏర్పడింది. అదేంటో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆదిలాబాద్ పత్తి రైతులు 8,110 మద్దతు ధర అందని ద్రాక్షగానే మిగిలింది. తేమ 8 నుంచి 12% ఉంటేనే కొనుగోలు చేస్తామని భారత పత్తి సంస్థ అయిన CCI అంతర్జాతీయంగా డిమాండ్ లేనందు మద్దతు ధర కొనలేమని తేల్చి చెప్పేసింది. ప్రైవేటు వ్యాపారులు చేతులెత్తేయడంతో మార్కెట్ యార్డులో సోమవారం నిర్వహించిన వేలంపాట ఏకపక్షంగా సాగింది. చివరికి వ్యాపారులు నిర్ణయించిన ధరకే విక్రయాల్సి వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఉమ్మడి జిల్లా కొనుగోళ్ల పరిశీలకులుగా వచ్చిన విత్తనాభివృద్ధి సంస్థ ఎండి కేశవులు, మార్కెటింగ్ శాఖ జేడి శ్రీనివాస్ సమక్షంలో ఈ వేలం జరిగింది. ఏకతాటిపైకి వచ్చిన వ్యాపారులు 8% తేమ 6,500 ధర చొప్పున వేలం మొదలుపెట్టి చివరికి 6,950 కంటే ఎక్కువగా చెల్లించమంటూ తేల్చి చెప్పారు. మరోవైపు CCI యంత్రాంగం 12% తేమ ఉన్న 6 వాహనాల్లోని పత్తిని మాత్రమే కొనుగోలు చేసింది. 16%కి పైగా ఉన్న తేమ పత్తిని కొనడానికి నిరాకరించడంతో ప్రతిష్టంభన నెలకొన్నది. ప్రత్యేక అధికారి Keshavulu, JD Srinivas, joint collector Shyamala దేవిలు CCI వ్యాపార వర్గాలతో సంప్రదింపులు జరిపినా ఫలితం దక్కలేదు. దీంతో ఆగ్రహించిన రైతులు కలెక్టర్, ఎంపీ, ఎమ్మెల్యేలు రావాలని డిమాండ్ చేస్తూ యార్డులోనే బైఠాయించారు. మధ్యాహ్నం యార్డుకు వచ్చిన MLA Payal Shankar, DCCB chairman Addi Bhojareddy Hyderabad, ఢిల్లీలోని CCI అధికారులతో మాట్లాడినా ఫలితం కనిపించలేదు. చివరికి కలెక్టరేట్లో కలెక్టర్ రాజా హర్షతో సమావేశమైన యార్డుకు వచ్చిన అన్ని వాహనాల్లో పత్తి తేమ చూడకుండా గంపగుత్తకు క్వింటాలకు 6,590 రూపాయలు చెల్లించేలా నిర్ణయించడంతో సమస్య ఓ కొలిక్కి వచ్చింది. మంగళవారం నుంచి మళ్లీ నిబంధనల ప్రకారమే వ్యవహరించాలని అధికారులు నిర్ణయించారు. భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో తేమ నిబంధనలను మెలిక పట్టడం దారుణమని రైతులు ప్రతినిధులు అసంతృప్తి వ్యక్తం చేశారు. సో ఇకనైనా CCI అయితే పత్తి రైతుల నుంచి తేమ శాతం 16 ఉన్నా 18 ఉన్నా తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఉన్న తుఫాన్ కారణం వల్ల పత్తి అయితే తేమ తగ్గే అవకాశం లేదు. సో దయచేసి పత్తి రైతులు అందరూ ధర్నాకు రావాల్సిందే. దయచేసి రైతుల వీడియో మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి వాట్సాప్, టెలిగ్రామ్, ఫేస్బుక్ లాంటి ఛానల్కి. And thank you.